చూసే జనాల దృష్టిలో నువ్వు గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదులే, కానీ మన మనస్సాక్షి ఎక్కడా తలంచుకోకుండా గొప్పగా బతికితే చాలు. అదే నిజమైన జీవితం. సంసారంలో సర్దుకుపోయే మనస్తత్వం భార్య భర్తలకి ఇద్దరికీ ఉండాలి. ఒకళ్ళు సర్దుకుపోయి మరొకళ్ళు సర్దుకుపోలేకపోతే ఆ ఒక్కళ్ళు ఎప్పుడూ సమస్యగానే మిగిలిపోతారు. ఇద్దరూ సర్దుకుపోతూ ఉంటే ఆ సంసారం సరదాగా సాగిపోతుంది. బాయ్ మిత్రమా. ఏంటా అని చూస్తున్నారా? ఇదేనండి బాబు పన్నీర్ అండి ఇది. దీంట్లో ఉప్పు కారము అన్నీ వేసి మసాలా వేసి పట్టించారు, ముక్కలు కట్ చేసి. మా అమ్మాయి కట్ చేసేదే అదేనండి క్యాప్సికమ్ అంటారు అది. నాకు సరిగ్గా చెప్పడం కూడా రాదులే, పెద్ద పచ్చిమిరపకాయ అని చెప్తాను నేనైతే. మా అబ్బాయి అయితే నిమ్మకాయ కూడా పిండేసేసి ఇలా అయితే పన్నీర్ రెడీ చేశారు. ఇంకా మైదా పిండి గోధుమ పిండి రెండు కలిపేసేసి వీటిని పులకాల్లా కాల్చేస్తారు. ఇది వచ్చేసిందండి. అదేనండి పన్నీరు కలిపేశారుగా మసాలా, అది కొంచెం నానబెట్టేసి ఇలా అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నారు. మా అమ్మాయి అయితే పక్కన చపాతీ చేస్తుంది. చపాతీ మా అబ్బాయి కాలుస్తున్నాడు. ఇలా కాల్చి చపాతీ దీంట్లో ఇంకా అదేనండి కట్ చేశారు కదా, అదంతా కలిపి నాకు చెప్పడం రాదులే, ఏదో కూరలా చేస్తున్నారు. నేను ఎప్పుడు చూడలేదండి, చూడలేదు, తినలేదు కూడా. మా పిల్లలు ఇద్దరు కలిశారంటే ఇట్లా ఏదో ఒక వెరైటీ చేస్తూ ఉంటారు. మేము బయట బయట తెప్పించుకోవటం అట్లాంటివి చాలా తక్కువ అండి. అయితే పిల్లలు అయితే ఇంట్లో ట్రై చేస్తూ ఉంటారు. ఇదేనండి వాళ్ళు చేసింది అంతా ఇలా పెట్టి ఇలా చేశారు. అదేదో అంటారు చూడండి, అదే సవర్మా సవర్మా అని చెప్పారండి నాకైతే. వాళ్ళ నాన్నకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళ నాన్నగారు తింటున్నారు, చాలా బాగా నచ్చింది, చాలా బాగుందమ్మా అని చెప్పారు. పక్కన కూర్చుందా మా అల్లుడు గారు. మా అల్లుడు గారికి కొంచెం మొహమాటం ఎక్కువలండి. తను సిగ్గుపడుతూ కొంచెం అబ్బాయి బిడియంగా ఉంటారు. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఇలా రెడీ చేస్తున్నారు. ఇలా అయితే చేసి నాకు కూడా పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఎప్పుడు తినలేదు, ఈ టేస్ట్ అయితే చాలా బాగుంది అనిపించింది. వాళ్ళ నాన్నకి చాలా బాగా నచ్చింది. మా పిల్లలైతే ఇద్దరు కలిశారంటే ఏదో ఒక వెరైటీ చేస్తూ ఉంటారు. దీని పేరు అడిగితే షవర్మా షవర్మా ఏదో చెప్పారు నాకైతే. కాకపోతే అంత పలకటం అయితే నాకు కష్టం అండి, నేను చదువుకోలేదుగా, నాకు అంత డీటెయిల్గా రాదు. తర్వాత ఇంకా ఈ సాయంత్రం పూట అయితే ఇలా అయితే చేశారు. మళ్ళీ నేనైతే వాళ్ళకి పానీపూరి వేసిస్తున్నాను, వాళ్ళేమో వాళ్ళ నాన్న, మరి మా పిల్లలిద్దరూ, మా అల్లుడు గారు ఇలా కూర్చున్నారు. పానీ అదైతే తింటున్నారు పానీపూరి. అదంతా ఇంట్లోనే రెడీ చేసింది మా అమ్మాయి అయితే. వాళ్ళ నాన్నకైతే చాలా బాగా నచ్చింది పానీపూరి కూడా. ఇద్దరైతే ఇలా చేసి ఈ రోజు ఇలా గడిపేశారు. రోజులు చూసారా ఎలా ఉన్నాయో? ఏంటి అనుకుంటున్నారా? మీకు ఇంకా ఎవరు తగిలి ఉండరు ఇలాంటి వాళ్ళు. ఏందండి అసలు ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పే వాళ్ళయ్యేనండి రోజులంటే. ఏం వస్తుంది అలా చెప్తే? నిజం చెప్పే వాళ్ళని కూడా దూరం పెడుతున్నారు, ఉత్త మాటలు చెప్పే వాళ్ళని దగ్గర తీస్తున్నారు. చూడండి రోజులు ఎలా మారిపోయాయో. ఎందుకండి ప్రతి ఒక్కళ్ళలో చూస్తున్నాను, నిజం చెప్పే వాళ్ళని చాలా దూరం పెడతారు.